Three T T V news. ప్రజా తీర్పును గౌరవిస్తూ జడ్చర్ల ప్రజలకు అన్ని వేళలో అండగా ఉంటానని, ఎవరు కూడా అధైర్యపడవద్దని ఈరోజు జడ్చర్లలో మాజీ మంత్రి గారి స్వగృహంలో ఏర్పాటు చేసిన పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు భరోసా కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. పార్టీ ఎల్లప్పుడూ మీ అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేకుంటే ప్రతిపక్ష పాత్రలో సమర్థవంతంగా ప్రభుత్వ తీరును ఎండగడతామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరి మీతో మాట్లాడడం ఇప్పుడు జరుగుతూ ఉంది. ముందుగా ఎన్నికల్లో పనిచేసిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాను. అట్లాగే గెలిచిన శాసనసభ్యులు anirudhreddy గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం చేసి సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రజలు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో కాని పనులన్నీ కనీసం ఎవరు ఊహించని కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు చేపట్టి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో గతంలో డెబ్బై ఏళ్ల పాలనలో జరగని అభివృద్ధి చేసి చూపించడం జరిగింది. అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు. మీడియా మిత్రులకు నమస్కారం. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరి మీతో మాట్లాడడం ఇప్పుడు జరుగుతూ ఉంది. ముందుగా ఎన్నికల్లో పనిచేసిన మా నాయకులకు, కార్యకర్తలకు అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే గెలిచిన శాసనసభ్యులు anirudhreddy గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మరి తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం చేసి సాధించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రజలు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో కాని పనులన్నీ కనీసం ఎవరు ఊహించని కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు చేపట్టి రాష్ట్రాన్ని దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో గతంలో డెబ్బై ఏళ్ల పాలనలో జరగని అభివృద్ధి చేసి చూపించడం జరిగింది. అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, కొన్ని మాత్రం అలవి కానీ ఆచరణ సాధ్యం కానీ హామీలు ఇవ్వడం జరిగింది. మరి అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు అయ్యే వరకు మేము కూడా వాటి వెంబడి పడతాం తప్పకుండా. మరి ముఖ్యంగా మా జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలందరికీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరుగా మనం ఎప్పటికీ ప్రజల్లోనే ఉందాం. మీకు అన్ని సందర్భాలు అన్ని వేళల్లో నేను అండగా ఉంటా. మనకి ఇది కొత్త కాదు. మనం రెండు వేల ఒకటి నుంచి పోరాటం చేస్తున్నాం తెలంగాణ ఉద్యమం కొరకు. అప్పుడు ఏ పదవి లేకుండా పోరాడినాం, తర్వాత ఒకసారి ఎమ్మెల్యేకి పోరాడినాం, మళ్ళీ కొన్ని రోజులు ఎమ్మెల్యే లేకుండా పోరాడినాం, మళ్ళీ అధికారం వచ్చినప్పుడు అధికారం వచ్చింది కానీ దాన్ని విరవీగలేదు. మరి భవిష్యత్తులో ఇదే రకంగా అన్ని రకాల ప్రజలకు అందుబాటులో ఉండి ఒక మంచి పద్ధతిలో ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం. కానీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఏంటంటే ఫేక్ మాటలు నమ్మొద్దు. కొన్ని మాటలు చూస్తే ఇంకా ఇప్పుడే మాట్లాడే సందర్భం కాదు. మాట్లాడే వాళ్ళు ఏం మాట్లాడుతూ వాళ్ళకి అర్థం కాకుండా కొందరు మాట్లాడుతున్నారు. ఇంకా సరే ఇప్పటి వరకు ప్రజలు మభ్యపెట్టిండ్రు, సరే ప్రజలు తెలుసు తెలియకనో రిజల్ట్ ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడైనా నిజాలు మాట్లాడితే బాగుంటుంది.
ప్రజలు ఇంకా మోసం చేసే పద్ధతులు మాట్లాడేది కరెక్ట్ కాదు. ప్రజలు అన్నిసార్లు మోసపోరు. ఒకసారి మోసపోయినరు, కొన్ని మోసం మాటలు విన్నారు. ఇది ఒక్కరి రాష్ట్రం మొత్తం రాష్ట్రం అంతా కూడా కొంత సోషల్ మీడియా ద్వారా కావచ్చు, కొన్ని అవతలి మాటలు మాట విన్న మాటలు మాట్లాడితే మాట్లాడే మాటలు కావచ్చు, ఇంకా లాభం అయింది. ఎందుకంటే గతంలో ఇవేవి చూడలే. ఈ స్కీములన్నీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన స్కీములన్నీ కూడా కేసీఆర్ పెట్టినాయి, మనం పెట్టినాయి. వాటిని మేము ఇంకెక్కువ చేస్తామని చెప్పారు. ఒక రెండు కొత్త స్కీములు ఉన్నాయి. మరి అంతకుముందు ఎవరికి ఊహించని కార్యక్రమం లేదు. ఈ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎవరు కనీసం ఆలోచించని కార్యక్రమం. వాళ్ళు ఏదంటే అదే దాన్ని మేము పదిహేను వేలు ఇస్తాను, పదిన్నర పదిహేను వేలు ఇస్తాను. మరి చేయండి చెప్పరా చెప్పారు కానీ ఇప్పుడు పదిహేను ఉంటారు వాళ్ళు. వాస్తవానికి ఇన్ని రోజులు కొంచెం ఫేక్ పబ్లిసిటీతోని ప్రజలు కొంత కన్ఫ్యూజ్ చేయగలిగారు రాష్ట్రం అంతా. ఒక నలభై యాభై యూట్యూబ్ ఛానల్ పెట్టి రకరకాల మంచిని చెడు చేయగలరు, చెడు మంచి చేయగలిగారు. సరే, అది ప్రజలు నమ్మినరా నమ్మలేదా, మోసపోయినా ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థమైంది, అర్థమవుతుంది కూడా. ఏదేమున్నా ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి అన్ని మంచి జరగాలని కోరుకుందాం. దాంట్లో పూర్తి మా వంతు పాత్ర పోషిద్దాం. ముఖ్యంగా మా కార్యకర్తల నాయకులు పూర్తిగా మేము అండగా ఉంటామని అన్ని రకాలుగా ప్రజ ప్రజలకు జరిగే మంచిలో కూడా తోడ్పాటు అందిస్తాం తప్పకుండా. అధికార పార్టీకి మంచికి మంచి అని చెప్తాం, చెడు చెడు అని చెప్తాం. మరి అట్లాగే ముందుగా ఫైనల్గా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇదే రకంగా కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి మీ అంత పాత్ర పోషించాలని అందరికీ నమస్కారం తెలియజేస్తూ అందరి సెలవు. జై తెలంగాణ. తెలంగాణలో ఎవరు ఊహించని కార్యక్రమాలు బీజేపీ ప్రభుత్వం అందించడం జరిగింది. అట్లాగే వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు రైతులకు చేపట్టడం జరిగింది.
దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా రైతులకు సహకారం అందించిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. రైతు బంధు అనే పథకాన్ని, గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టి రైతులకు అండగా ఉండి రైతులు రాజులు చేసే దిశగా ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ రంగం బాగా అభివృద్ధి జరిగింది, రైతులంతా అభివృద్ధి జరిగింది జరిగిండ్రు చేసి కాబడ్డారు. కానీ మొన్నటి ఎలక్షన్లో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసిన వాగ్దానాలు కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ, ఎందుకంటే గతంలో ఇప్పుడు జరగనివి పదేళ్ళు జరిగినాయి, మరి ఇంకా ఏమో జరుగుతాయనే ఫీలింగ్లో ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. మరి మంచిదే, ఎందుకంటే ప్రజలకు ఇంకా మంచి జరుగుతుందంటే సంతోషం. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి మరి ప్రజలకు ఇంకా లాభం విధంగా చేస్తారని ఆశిద్దాం. మేము కూడా మా నాయకులు కానీ మా కార్యకర్తలు కోరుతా ఉన్నాం ఏంటంటే, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో, ఏదైతే చేస్తానికి సమయం ఇచ్చిండ్రో అప్పటి వరకు వేచి చూద్దాం. ఎక్కడ తొందర లేదు. మనం అప్పుడైనా ఇప్పుడైనా అధికారం ఉన్నా లేకున్నా ప్రజల్లోనే ఉన్నాం. తెలంగాణ ఉద్యమం నుంచి మనకు పదవి ముఖ్యం కాదు, ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా, మంత్రి ఉన్నా లేకున్నా ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాం, భవిష్యత్తులో ప్రజలే ఉంటాం, ప్రజలకు అండగా ఉంటాం. ఇదే రకంగా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ ప్రాంత అభివృద్ధిలో, నియోజక అభివృద్ధిలో పాల్పంచుకుందాం. మరి వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అవి నెరవేరడానికి వాళ్ళు ఇచ్చిన సమయం తర్వాతనే మేము స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తూ ఉన్నారు. వంద రోజులు టైం ఇస్తాం, అప్పటి వరకు ఏం మాట్లాడలేదు. వంద రోజుల్లో అవన్నీ కూడా అమలు చేయాలని ఆశిద్దాం. కాకపోతే కొన్ని నెక్స్ట్ డేనే అమలు చేస్తాను వాగ్దానాలు చేసినవి కూడా ఉన్నాయి. రుణమాఫీ గెలిచిన వెంబడే చేస్తామని రాహుల్ గాంధీ గారు చెప్పారు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని వెంబడే తొమ్మిదో తారీఖు నుంచి ఇస్తానని చెప్పడం జరిగింది, పదిహేను వేలు ఇస్తామని. సరే, ఇంకా కొన్ని రోజులు టైం ఇద్దాం వాళ్ళకి, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చ నెరవేరని.
మరి జడ్చర్ల ప్రజలు కూడా మరి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రజల అభ్యున్నతికి ఎన్నో రకాల పనిచేయడం జరిగింది. ప్రజలు ఇంకా ఏదో ఆశించి మరి ఫలితం ఇవ్వడం జరిగింది. మరి వారు ఆశించినట్టుగా అవన్నీ కూడా కావాలని కోరుకుంటా ఉన్నాం. అవన్నీ అమలైతే సంతోషం. మరి అమలు కానప్పుడు ప్రజలే అడుగుతారు, అవసరం వచ్చినప్పుడు మా నాయకులు అడుగుతారు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఉల్టా ఎత్తుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అప్పుల పాలు చేసింది. అప్పులు అనేది అసలు కౌంట్, అది ఆ మాట్లాడే పదం, ఎందుకంటే రొటీన్ మాట అయిపోయింది, అప్పుల పాలు అప్పుల పాలు. అన్ని దేశాలకు ఉండే అప్పులు కేంద్ర ప్రభుత్వం అప్పులు చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు అప్పులు చేస్తుంది, అన్ని రాష్ట్రాలు అప్పులు చేస్తాయి. అప్పులు అనేటివి పరిమితికి తగ్గట్టే అప్పులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి అడుగులు తీసుకోవడానికి అవకాశం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితులను బట్టి, ఆ పరిమితిని బట్టి అనుమతిస్తారు అప్పు చేయడానికి కూడా. అవన్నింటికి లోబడే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసుకుంటూనే అభివృద్ధి చేసిండు. ఉదాహరణకు ఒక ఉదాహరణపూర్ ప్రాజెక్టు టన్నల్ చూసి వచ్చిన ఒక మామూలు రైతు మాట్లాడింది, ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి అప్పులు ఎట్లయితే కేసీఆర్ అప్పులు చేస్తుండే, అప్పులకు దగ్గర పని చేస్తుంది, పని జరుగుతుంది, మా భవిష్యత్తు కొరకు చేస్తుండు, మరి దీన్ని అప్పండికి రాదు పెట్టుబడి అని రైతు మాట్లాడడం జరిగింది. మరి ఈ హామీలు ఇచ్చేటప్పుడే ప్రభుత్వం అయితే ప్రతిపక్ష పార్టీలు ఎలక్షన్ పోకుండా ముందే స్టడీ చేసి ఏవి అమలుకు వీలవుతాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, మరి ఏ హామీలు మనం నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది, మరి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి అవకాశం ఉందా లేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని స్టడీ చేసిన తర్వాత హామీలు ఇవ్వాలి, మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు. అప్పుడు నోటుకు వచ్చిన అబద్ధాలు మాట్లాడి ఇప్పుడు అప్పుల పాలు చేసిందని మాట్లాడేది అర్థం లేని మాట్లాడి. ఎందుకంటే వాళ్ళు కొత్తగా పుట్టిన పార్టీ కాదు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ. మరి అసెంబ్లీలో అన్ని నివేదికలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు స్టడీ చేసే అసెంబ్లీలో మాట్లాడతారు.
అవన్నీ తెలిసి మీరు హామీలు ఇచ్చారు. ఇప్పుడు మరి కొత్తగా అప్పులనే మాట మాట రావడం అనేది చేతకంతనానికి మీ చేతగాక మన మా మీద రుద్దినట్టు అవుతుంది అది. సరే, ఏదేమైనా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళు ఇచ్చిన హామీలు నమ్మిండ్రు. ఆ హామీలన్నీ కూడా నెరవేరాలి, ప్రజలు లాభం కావాలని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన టైం వరకు వేచి చూస్తాం. ముఖ్యంగా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పిండ్రు, ముందు చెప్పిండ్రు, మొన్న చెప్పిండ్రు, ఇప్పుడు చెప్తున్నారు. వంద రోజుల వరకు దాని గురించి ఏం మాట్లాడడం, వంద రోజుల తర్వాతనే మాట్లాడదాం. ఇప్పుడు ఆరు గ్యారంటీ కాకుండా మిగతావి నెక్స్ట్ డేనే రుణమాఫీ రెండు లక్షలు చేస్తా ఉన్నాం.